Bollywood అత్యుత్తమ హాస్య నటుల జాబితాలో తెరిచి చూస్తే ఖచ్చితంగా జానీ లీవర్ పేరు ఉంటుంది. అచ్చ తెలుగు వాడైన జానీ లీవర్ బాలీవుడ్లో స్టార్ కమెడియన్. హిందీ కామెడియన్స్ అనగానే మనకు గుర్తొచ్చే పేర్లు మొహమ్మద్ అస్రానీ, జానీ వాకర్, జగదీప్, కెస్టో ముఖర్జీ. వీరంతా bollywood లో టాప్ కమెడియన్స్ గా కొనసాగుతున్న రోజుల్లో ఎంట్రీ ఇచ్చిన జానీ లీవర్ తనదైన శైలితో అందర్నీ ఆకట్టుకున్నాడు. జానీ లీవర్ అసలు పేరు జనుముల జాన్ ప్రకాశ్రావు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణం దగ్గరలోని హనుమంతునిపాడులో దిగువ మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. తండ్రి ముంబైలోని హిందుస్థాన్ యూనిలివర్లో కార్మికుడుగా పనిచేసేవాడు. జానీ చిన్నతనంలోనే ముంబైలోని ధారావికి వచ్చి స్థిరపడ్డారు. అయితే తాగుడికి బానిస అయిన తండ్రి పిల్లలను వారి భవిష్యత్తును పట్టించుకోకపోవటంతో కుటుంబం పేదరికంలో మగ్గిపోయింది. జానీ లీవర్ తన 13 ఏళ్ల వయసులోనే తన రోజువారీ సంపాదనతో ఇల్లును నడిపించేవాడు. ఒకవేళ తను సంపాదించని రోజున ఇంట్లో తినడానికి తిండి ఉండేది కాదు. తండ్రి ప్రవర్తనతో విసుగు చెందడమే కాదు, కష్టాలను తట్టుకోలేక చిన్న వయసులోనే ఆత్మహత్య చేసుకోవాలని రైలు పట్టాలపై పడుకున్నాడు. అయితే అప్పుడు తన ముగ్గురు సోదరీమణులు గుర్తుకొచ్చారు. తాను మరణిస్తే వారి పరిస్థితి ఏమిటని ఆలోచించి వెంటనే ఆత్మహత్యా ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. తన కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకురావాలని, ముగ్గురు చెల్లెళ్లకు బంగారు భవిష్యత్తునివ్వాలని నిర్ణయించుకున్నాడు. అయినా అప్పుడప్పుడు కలిగే మానసిక ఆందోళన వల్ల ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన వస్తూ ఉండేదట. కుటుంబ బాధ్యతను తీసుకున్న జానీ ఎన్నో రకాల పనులు చేశాడు. ముంబైలోని వీధుల్లో కొన్నాళ్లు పెన్నులు, నోట్బుక్స్ అమ్మాడు. హైదరాబాదులో యాకత్పురలోని తన బంధువుల ఇంటికి అప్పుడప్పుడు వచ్చేవాడు. అక్కడ అతనికి చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు. ఆ సమయంలోనే మిమిక్రీ నేర్చుకున్నాడు. ముంబై వచ్చిన తర్వాత అప్పుడప్పుడు మిమిక్రీ షోలు చేసేవాడు. ఆ తర్వాత హిందుస్థాన్ లివర్లో 6 సంవత్సరాల పాటు చిన్న ఉద్యోగం చేశాడు. లంచ్ టైంలో అక్కడి వారికి కాలక్షేపం కోసం తన మిమిక్రీతో వారిని నవ్వించేవాడు. ఆ తర్వాత కంపెనీకి సంబంధించిన ఒక కార్యక్రమంలో తన పై అధికారులను సైతం అనుకరించి అందరి చేత సభాష్ అనిపించుకున్నాడు. అప్పటి నుంచి కంపెనీకి సంబంధించిన ఏ ఫంక్షన్లోనైనా జానీ షో తప్పనిసరిగా ఉండేది. క్రమంగా అతను మిమిక్రీ షోలతో బిజీ అయిపోయాడు. విదేశాల్లో కూడా పర్ఫామ్ చేసేందుకు వెళ్లేవాడు. వివిధ షోల ద్వారా సంపాదన బాగానే ఉండటంతో హిందుస్థాన్ లివర్లో జాబును వదిలేశాడు. అతనిలో ఉన్న టాలెంట్కు సినిమాల్లో అయితే బాగా రాణిస్తావని స్నేహితులు అనేవారు. అప్పుడే అతనికి సినిమాల్లో నటించాలనే కోరిక కలిగింది. 1981లో ఏ రిష్తా నా టూటే ఈ చిత్రంలో ఒక చిన్న క్యారెక్టర్ చేయటం ద్వారా bollywood లో ఎంట్రీ ఇచ్చాడు జానీ. ఆ సినిమా తర్వాత అడపాదడపా అవకాశాలు వచ్చేవి. 1987లో నసీరుద్దీన్ షా, అర్చనా పురాణ్ సింగ్ జంటగా వచ్చిన జల్వా చిత్రం అతని లైఫ్ను మార్చేసింది. ఆ సినిమాలో అతను చేసిన ముత్తు క్యారెక్టర్కి విపరీతమైన రెస్పాన్స్ రావటంతో ఒక్కసారిగా లైమ్ లైట్లోకి వచ్చాడు జానీ. ఇక అక్కడి నుంచి ప్రతి సంవత్సరం 10 సినిమాలకు తగ్గకుండా చేస్తూ వచ్చాడు. ఒక్క సంవత్సరంలో 20 సినిమాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక దశలో bollywood లో తిరుగులేని కమెడియన్గా ఒక వెలుగు వెలిగాడు. దాదాపు 350కు పైగా సినిమాల్లో నటించిన జానీ హిందీలో బడా బడా స్టార్స్తో కలిసి పనిచేశాడు. నాటి ధర్మేంద్ర నుంచి నేటి షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ వరకు అనేక మంది సినీ హీరోల సినిమాల్లో నటించాడు. బాజీగర్, తేజాబ్, Khiladi, Baazigar, Karan Arjun, Raja Hindustani, Boss, Entertainment, Housefull వంటి ఎన్నో చిత్రాల్లో తన అద్భుతమైన నటనతో ప్రేక్షకులను అలరించారు. జానీ కుమార్తె జామీ లివర్ సైతం నటిగా రాణిస్తోంది. అల్లరి నరేష్ నటించిన ఆ ఒక్కటి అడక్కు చిత్రంతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది. ఇంగ్లీష్, హిందీ ఎంత ధారాళంగా మాట్లాడగలడో తన మాతృభాష తెలుగులోనూ అంతే బాగా మాట్లాడగలడు. జానీ telugu సినిమాల్లో నటించకపోయినా telugu సినిమాలను తరచూ చూస్తుంటారు. అతనికి బ్రహ్మానందం అంటే అభిమానం. అతనెప్పుడు హైదరాబాద్ వచ్చినా బ్రహ్మానందాన్ని కలవకుండా వెళ్ళడు. ఎంతో దయనీయమైన పరిస్థితి నుంచి bollywood స్టార్ కమెడియన్గా ఎదిగిన జానీ లీవర్ తెలుగువాడు కావటం telugu వారందరూ గర్వించదగ్గ విషయం.